మల్యాల మండలం ముత్యంపేట గ్రామంలో చత్రపతి శివాజీ నూతన విగ్రహ ఆవిష్కరణ చేశారు డాక్టర్ మహేశ్వర్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ చత్రపతి శివాజీ చరిత్రను ఊరికే విని వదిలేయడం కాకుండా చాలా నేర్చుకోవాల్సిందని, ఒక పిల్లోడు నేర్చుకోవచ్చని, ఒక అమ్మ నేర్చుకోవచ్చు, ఒక యువకుడు, ఒక రాజకీయవేత్త నేర్చుకోవచ్చని, ఆయన మామూలు మధ్యతరగతి జమీందారు వంశంలో పుట్టాడని, మహారాజు కొడుకు కాదని, ఆయనకు రాజ్యం లేదు, పట్టుదలతోనే ఆయన సొంత రాజ్యాన్ని స్థాపించుకున్నట్టు గుర్తు చేశాడు. హిందుత్వాన్ని, మతాన్ని, ఆయన ధర్మాన్ని కాపాడుకుంటూ కూడా అన్యమతస్తులకు విలువిచ్చుకుంటూ ఎవరి చేత ఒక్క చిన్న మచ్చ లేని వ్యక్తిత్వం గల వ్యక్తిగా శివాజీ మహారాజ్ సేవలను ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో దానమాదిరెడ్డి, మాజీ సర్పంచ్ బద్దం తిరుపతి రెడ్డి, యువకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యువకులు, మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఛత్రపతి శివాజీ గారి గురించి మన బ్రదర్ ఇందాక ఆయన జీవిత చరిత్ర గురించి చాలా చక్కగా చెప్పారు. మనం ఈ జీవిత చరిత్రను ఊరికే విని వదిలేయడం కాకుండా చాలా నేర్చుకోవచ్చు. దీనిలో ఒక పిల్లోడు నేర్చుకోవచ్చు, పెద్ద మనిషి, ఒక అమ్మ నేర్చుకోవచ్చు, ఒక నాయకుడు నేర్చుకోవచ్చు, నేత, రాజకీయ నేత నేర్చుకోవచ్చు. ఆయన జీవితంలో మామూలు మధ్యతరగతి జమీందార్ వంశంలో పుట్టాడు ఆయన. ఆయన ఏం మహారాజు కొడుకు కాదు, ఆయనకు రాజ్యం లేదు. పాట ఆయన పట్టుదలతోటి ఆయన సొంతగా రాజ్యాన్ని స్థాపించుకున్నాడు, మరాఠా రాజ్యాన్ని. రెండోది, జీవితంలో ఎప్పుడైతే మన చుట్టుప్రక్కల ఉండే సరౌండింగ్స్ తోటి మనం చూసి పెరిగేదాన్ని బట్టే మన వ్యక్తిత్వం అనేది తయారవుతుంది. మంచి గురువులు ఒక మంచి వ్యక్తిత్వాన్ని తయారు చేస్తాయి. ఆయన జీవితంలో ఆయన తల్లి ఒక గురువు, వాళ్ళ తండ్రి ఒక గురువు, ఇంకా మిగతా గురువులతోటి ఒక గొప్ప వ్యక్తి తయారై ఒక గొప్ప మహారాజు తయారైంది ఆయన. ప్లస్ ఎప్పుడు కూడా ఆయన హిందుత్వాన్ని, ఆయన మతాన్ని, ఆయన ధర్మాన్ని కాపాడుకుంటూ కూడా అన్య మతస్థులకు విలువిచ్చుకుంటూ ఎవరి చేత ఒక చిన్న మచ్చలేని వ్యక్తిత్వంగా ఎదిగాడు ఆయన. సో రేపు మనకి ఇప్పుడు ముత్యంపేటలో ఈ విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం.
ముఖ్యంగా యువకులందరికీ మనవి, మత సామరస్యాన్ని కాపాడు లోపల మనం ముందుండాలని చెప్పని మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, మన ముత్యంపేట గ్రామానికి మరి వన్ హాస్పిటల్ అధినేత మహేశ్వర్ రెడ్డి గారు ఇంతకుముందు మనకు అంబులెన్స్ ఇచ్చిర్రు, సారీ అది వైకుంఠ రథం ఇచ్చిర్రు. ఇప్పటికే ఈ విగ్రహానికి కూడా మేజర్ షేర్ వారిదే ఉంది. కాబట్టి మన గ్రామంలో జరిగే అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు మరి గ్రామస్తుడైనందున తను అన్ని విషయాలలో చేదోడు వాదోడుకుంటుండు. మరి చాలామంది పేషెంట్స్కి మనం ఎంత చెప్తే అంత, ఎంత అంటే అంత రిబేట్ ఇచ్చే అంత మనకు ఒక మంచి డాక్టర్ మన ఊరి నుంచి ఉన్నాడు, మన ఊరికి చాలా గర్వకారణం. మరి పెద్ద పెద్ద దొరల పిల్లలు డాక్టర్లు అయినప్పటికీ వారు ఎక్కడో ఉంటారు, మనకు అందుబాటులో ఉండరు. కానీ మనకు అందుబాటులో ఉండి మన అన్ని విషయాలల్లో ముఖ్యంగా మన గ్రామస్తులు అని చెప్పంగానే అసలు బిల్ అనేది ఎంత ఇస్తే మీకు ఎంత అయితే మీరు అంత ఇవ్వండి అనేది మరి ఈరోజు ఒక కార్పొరేట్ స్థాయిలో పెద్ద హాస్పిటల్ కర్మలో నెలకొ నెలకొల్పడం అంటే మామూలు విషయం కాదు. ఇది అందరితో అయ్యేది కూడా కాదు. ఎందుకంటే బాగా రిస్క్తో కూడుకున్నది, బాగా ధైర్యంతో కోట్ల కొద్ది పెట్టుబడి పెట్టి చేయాల్సినటువంటి ఆ వ్యవహారం మన అందుబాటులో మన దగ్గర ఉందంటే మన ముత్యంపేట బిడ్డగా మరి మహేశ్వర్ రెడ్డి గారిని మనం అభినందించక తప్పదు. కావున.
సభకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని మన ఊర్లో మరి ఏర్పాటు చేసి ఆ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన వన్ హాస్పిటల్ అధినేత అయినటువంటి మహేష్ గారి చేతుల మీదుగా మరి ఆవిష్కరించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే నిజంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఛత్రపతి యువ సేన నాయ మన సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఇంతకుముందు మహేష్ చెప్పినట్టు శివాజీని ఆదర్శంగా తీసుకొని మరి వారి అడుగుజాడలో నేను నడవాలని మరి ఇంతకుముందు వక్త చెప్పినాడు. అంతేకాకుండా మనం శివాజీని ఆదర్శంగా తీసుకోవడంతో పాటు మన మహేష్ రెడ్డి గారిని కూడా యూత్, ముఖ్యంగా యూత్ ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చిన్న సందర్భంలో మొన్న ఒక ఆయనతో ఒక పది నిమిషాలు కూర్చుంటే చాలా మొండిగట్ట ఆయన, అన్న మనం ఇంకా ఇక్కడనే ఉండాలా, మనం ఎదగాలి అని చాలా గొప్పగా చెప్పి నిజంగా నాకు చాలా స్ఫూర్తి అనిపించింది. మీరు మీరు కూడా మహేష్ రెడ్డి ఒకసారి ఒకసారి మీరు పది నిమిషాలు టైం తీసుకో మా యూత్కు.